మణిరత్నం డైరెక్షన్లో కమల్ హాసన్, త్రిష, సింబు, ఐశ్వర్యలక్ష్మి వంటి నటీనటులు కీలక పాత్రలో నటించిన థ‌గ్ లైఫ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా జూన్ 5న గ్రాండ్గా విడుదలైంది. 225 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా 210 కోట్ల రూపాయల థియేటికల్ బిజినెస్ అయిందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. జూన్ 5న థియేటర్లో విడుదలైంది ఈ సినిమా. ఇక కన్నడ భాషపై ఆయన చేసిన కామెంట్స్తో కమల్ హాసన్ తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. చివరికి కర్ణాటకలో సినిమాను రిలీజ్ చేయకుండా మిగిలిన భాషల్లో రిలీజ్ చేశారు. కమల్ నటించిన ఇండియన్ 2 మూవీ మొదటి రోజు 25 కోట్ల వసూళ్లు వచ్చాయి. అయితే వీరిద్దరి కాంబోలో వచ్చిన ఈ సినిమా ఆ రికార్డు దాటింది. కమల్ మణిరత్నం కాంబోలో ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో మొదటి నుంచి అంచనాలు బాగానే ఉన్నాయి. సింబు, త్రిష కూడా ఇందులో నటించారు. తొలి రోజు 35 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. రెండో రోజు మరో 20 కోట్ల రూపాయలు, మూడో రోజు 15 కోట్ల రూపాయలు, ఏడో రోజు 8 కోట్ల రూపాయలు, ఇక 10వ రోజు 10 కోట్ల రూపాయలు, 12వ రోజు 8 కోట్ల రూపాయలు, 13వ రోజు 6 కోట్ల రూపాయలు, 14వ రోజు 4.5 కోట్లు, 15వ రోజు 3 కోట్ల రూపాయలు, 16వ రోజు 2 కోట్ల రూపాయలు, 17వ రోజు 1,30,00,000 మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక కమల్ హాసన్ కన్నడ భాష వివాదంలో చిక్కుకుపోయి ఉంటే థ‌గ్ లైఫ్ మూవీ ఫస్ట్ డే మరింత కలెక్షన్స్ ఎక్కువగా ఉండేవని, అప్పటి నుంచి అదే జోరు చివరి వరకు చూపించేదని సినీ విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఇక 38 ఏళ్ల క్రితం నాయకుడు సినిమాతో బాక్సాఫీస్ని షేక్ చేశారు దర్శకుడు మణిరత్నం, హీరో కమల్ హాసన్. తర్వాత ఇన్నాళ్లకు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చింది థ‌గ్ లైఫ్ మూవీ. ఇక ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే రంగరాయి శక్తిరాజు, కమల్ హాసన్ ఒక ముఠాకి నాయకుడు. అనుకోకుండా జరిగిన కాల్పుల ఘటనలో అమర్, సింబు చిన్న వయసులోనే తన తండ్రిని కోల్పోతాడు. తన చెల్లి కూడా అప్పుడు దూరం అవుతుంది. దాంతో అమర్ని చేరదీసి తన కొడుకులా పెంచుకుంటాడు శక్తిరాజు. దూరమైన చెల్లిని కూడా వెతికి తీసుకువస్తానని మాటిస్తాడు. తర్వాత ఆ ముఠాకు అమర్ నాయకుడిగా చేస్తాడు. దీని ముఠాలోని ఇతర సభ్యులు మాణిక్యం, నాజర్, పత్రోస్, జోజు జార్జ్ అసలు జీర్ణించుకోలేరు. ఇంతలోనే శక్తిరాజుపై హత్యాయత్నం చోటు చేసుకుంటుంది. అప్పటి నుంచి ముఠాలోని అలజడి మొదలవుతుంది. ఇంతకీ శక్తిరాజుపై హత్యాయత్నం చేసింది ఎవరు? అప్పటి వరకు తండ్రి కొడుకుల్లా మెలిగిన శక్తిరాజుకి అమర్కి మధ్య వైరం ఎందుకు మొదలైంది? ఈ కథలో ఇంద్రాణి, త్రిష, లక్ష్మి, అభిరామి వీరిద్దరూ ఎవరు? ముఠాలో చివరికి ఎవరు మిగిలారనేది అసలైన కథ. ఒక రొటీన్ గ్యాంగ్స్టర్ కథని కమల్తో చేయించారు. కథనంలో కొత్తదనం లేదంటూ పెదవి విరిచారు అభిమానులు. ఫస్ట్ హాఫ్ వరకు ఆసక్తికరంగా నడిపించారు మణిరత్నం. గ్యాంగ్స్టర్ కథల నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలు తెలుగు, తమిళ సినిమాలు చాలానే ఉన్నాయి. కథ పాతదైనా దానికి మణిరత్నం మార్క్ మేకింగ్ తోడైంది.